కాకినాడ సూర్యనారాయణపురం సామాజిక పెన్షన్ల పంపిణీలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుందన్నారు. మే ఒకటవ తేదీ సెలవు దినమైనప్పటికీ ఉదయాన్నే లబ్ధిదారులందరికీ పెన్షన్ పంపిణీ జరిగిందన్నారు. అదేవిధంగా నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి విడుదల చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర అధ్యక్షులు మల్లిపొడి వీరు, ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, చాలా సంతోషం. ఈ రోజున ఒకటో తారీఖు ఒకటో తారీఖు రాగానే ఉదయాన్నే ఇంటికి వెళ్ళి ఆరు గంటలకి పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అన్నమాట ప్రకారంగా ఒకటో తారీఖు. ఈరోజు చెప్పాలంటే సెలవు దినం, మేడే కార్మికుల దినం, సెలవు అయినప్పుడు కూడా సెలవని కూడా పెన్షన్ ఆపలేదు ఎక్కడ కూడా. సెలవు రోజున కూడా పెన్షన్ ఇచ్చింది ఈరోజు ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. అందుకే ఏం ప్రభుత్వం? మంచి ప్రభుత్వం. గతంలో ఆదివారం వస్తే పెన్షన్ ఇచ్చేవారు కదా, ఆదివారం ఒకటో తారీఖు వచ్చినా తెచ్చి ఇచ్చేస్తున్నారు ఈ రోజున. అందుకే ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు అందరు ప్రజలు. ఈరోజు కొత్త పెన్షన్ కూడా వచ్చింది, పీతల అప్పల రత్నంకి, అప్పల రత్నం కూడా కొత్త పెన్షన్ వచ్చింది. ఇదే కాదు, అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారండి. అన్నమాట ప్రకారంగా నాలుగు వేల రూపాయలు ఏదైతే ఇస్తానన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఎన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా ఒకటో తారీఖు పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చేస్తున్నారు. అదే వికలాంగుల పెన్షన్ కానీ అన్నీ కూడా. అదే కాదు, మొన్న చూశారు, ఈరోజు మెగా డిఎస్సి మొన్ననే ప్రకటించారు అన్నమాట ప్రకారంగా. గత ప్రభుత్వం మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఇవ్వలే, ఈ ప్రభుత్వం వచ్చింది అన్నమాట ప్రకారంగా ఇచ్చింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే గ్యాస్ సిలిండర్లు ఈరోజు సంవత్సరానికి మూడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు. అదేవిధంగా ఈరోజు పిల్లల్ని అందరూ ఎవరైతే ఉన్నారో పిల్లలు ఎంతమంది చదువుకున్నారో అంతమంది కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పారు, తొందరలో ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా బాగు చేయాలని అన్నీ బాగు చేసి ఈ రోజున ప్రభుత్వ పాఠశాల అన్ని సదుపాయాలు కల్పించింది. ఈ రోజున పిల్లలకి ఈరోజు పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నారు, బట్టలు ఫ్రీగా ఇస్తున్నారు, షూ, బెల్ట్. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళగానే ప్రైవేట్ పాఠశాల కంటే గొప్పగా తయారు చేశారు ఈ రోజున. ఆ విధంగా భోజనం ఉచితంగా పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకి ఎవరికి కూడా పేదవాడికి ఇబ్బంది లేని పరిస్థితిలో అన్ని విధాల విద్య వైద్యం కూడా ఉచితంగా అందాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఈరోజు అన్ని రకాల సహకరించడం జరుగుతుంది. అయితే ఈ రోజున అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా, కాకినాడ ప్రజలు కానీ, ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తుంది. ఇది మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. రాబోయే కాలం భవిష్యత్తులో ఇంకేదో హామీలు ఇచ్చిందో హామీలన్నీ నెరవేర్చడానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి మీ రుణం తీర్చుకుంటుంది ఈ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.